హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఆ పుట్టగొడుగు తింటే మరగుజ్జులు కనిపిస్తున్నారట. యుయాన్ mushroom అంటారు దీన్ని. సో గోడల మీద చిన్న చిన్న మనుషులు పాకుతూ ఉన్నారు. తలుపుల కింద నుంచి వింత వింత ఆకారాలు దూరొస్తున్నాయి. మనం తినే ప్లేట్లో వేసుకునే బట్టల మీద కూడా ఆ చిట్టి పొట్టి మనుషులే కనిపిస్తున్నారు. మీరు వింద నిజమే, వినడానికి ఏదో హారర్ సినిమా స్టోరీ లాగా ఉంది కదా. కానీ చైనాలో ఉన్న యునాన్ ప్రావిన్స్లో ఇది ప్రతి సంవత్సరం జరిగే రియాలిటీ. దీనికి కారణం మనం తినే ఒక mushroom, పుట్టగొడుగు. అది తిన్న వాళ్ళందరికీ ఒకే రకంగా భ్రమ కలుగుతోందట. ఎందుకు కలుగుతున్నాయి? వింత పుట్టగొడుగు వెనుకున్న సైన్స్ ఏంటి? దాని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. Lanmaoa Asiatica రుచికరమైన ఒక ప్రమాదం ఇది. చైనాలో ఉన్న యునాన్ అడవుల్లో పైన్ చెట్ల కింద మొలిచే Lanmaoa Asiatica ఈ పుట్టగొడుగులంటే అక్కడ వాళ్లకు చాలా ఇష్టం. చాలా రుచిగా ఉంటాయట ఇవి. కానీ వీటిని తినేటప్పుడు ఒక కండిషన్ ఉంది. వీటిని చాలాసేపు బాగా ఉడికించాలి. ఒకవేళ సరిగ్గా ఉడకకుండా తింటే ఇక అంతే. ఒక పన్నెండు గంటల తర్వాత మీకు లిల్లీపుటియన్ ప్రపంచం కనిపిస్తుంది. సో అక్కడ అందుకు అక్కడ రెస్టారెంట్స్లో సర్వర్లు టేబుల్ మీద టైమర్ పెట్టి మరీ ఇది ఆగేదాకా ముట్టుకోవద్దు, లేకపోతే మీకు మరగుజ్జులు కనిపిస్తారు అని వార్నింగ్ కూడా ఇస్తారట. ఇదేదో ఫ్యాంటసీ స్టోరీ కాదు. లిల్లీపుటియన్ భ్రమలు. అవును, అసలు ఏంటి లిల్లీపుటియన్ భ్రమలు అని అనుకుంటున్నారు కదా. గలివర్ ట్రావెల్స్ నవల మీరు వినే ఉంటారు. లిల్లీపుట్ ద్వీపంలో చిన్న మనుషుల గురించి మీరు విన్నారు కదా, వినే ఉంటాం కదా. సరిగ్గా అలాగే మనిషికి చిన్న చిన్న మనుషులు, జంతువులు కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. సాధారణంగా పిచ్చి పడితే రకరకాల భ్రమలు కలుగుతూ ఉంటాయి. కానీ పుట్టగొడుగు తిన్న ప్రతి ఒక్కళ్ళకి చైనాలో అయినా ఫిలిప్పీన్స్లో అయినా కేవలం మరగుజ్జు మనుషులే ఎందుకు కనిపిస్తున్నారు అనేది ఇప్పుడు మన సైంటిస్టులు కొన్ని దశాబ్దాలుగా ట్రై చేస్తున్నారు తెలుసుకోవడానికి. ఒక వేధిస్తున్న ప్రశ్నగా మిగిలిపోయింది. మరి సైన్స్ ఏం చెప్తుంది? యూనివర్సిటీ ఆఫ్ యుటాక్కు చెందిన కోలిన్ డొమ్నవర్ అనే ఒక పరిశోధకుడు చాలా డీప్గా దీని గురించి అధ్యయనం చేస్తున్నారు. మ్యాజిక్ మష్రూమ్స్లో ఉండే సిలోసైబిన్ దీనివల్ల ఇలా జరుగుతుందా అంటే కాదు అని తేలిందట. ఇందులో ఉండే రసాయనం ఏదో ఒక మిస్టరీ లాగే ఉందట. ఒకసారి ఎలుకల మీదే కదా ఫస్ట్ టెస్ట్ చేసేది, అలా చేసిన ప్రయోగాల్లో కూడా ఫస్ట్ చాలా యాక్టివ్గా ఉన్నాయంట అవి. ఆ తర్వాత మత్తుగా పడిపోయి ఉండటం గమనించారట. ఒక్కరోజు కాదు, ఏకంగా మూడు రోజుల దాకా అది కంటిన్యూ అవ్వచ్చని వాళ్ళు చెప్తున్నారు. మరి మెదడి మిస్టరీని ఛేదించవచ్చా? శాస్త్రవేత్తలు ఈ పుట్టగొడుగుల గురించి ఎందుకు అంతలాగా దీని గురించి ఆరాధిస్తున్నారు? దీని వెనక ఉన్న కెమికల్ని కనుగొంటే మానవ మెదడు వాస్తవికాన్ని అంటే రియాలిటీని ఎలా గుర్తిస్తుంది?
ఇంతకీ చైతన్యం అంటే ఏంటి? ఇలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఉన్నాయి కదా, వీటికి ఆన్సర్ దొరుకుతుంది. అంతేకాదు నర్వస్ సిస్టమ్, నాడీ సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే కొత్త చికిత్స కనుగొనడానికి కూడా ఏమైనా అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. సో ప్రకృతిలో ఎన్నో వింతలు ఉన్నాయి చూసారు కదా. ఒక చిన్న పుట్టగొడుగు మన మెదడుతో ఎలా ఆడుకుంటుంది. యునాన్ వెళ్తే మాత్రం పుట్టగొడుగు విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, mushrooms విషయంలో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? జస్ట్ లైక్, మీ ఫ్రెండ్స్కి విషయాన్ని, ఈ వింత విషయాన్ని మీరు కూడా షేర్ చేయండి. మీకు ఇలాంటి వింత అనుభవాలు ఎప్పుడైనా కలిగాయా? జస్ట్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. ఇలాంటివి మన భూప్రపంచం మీద చాలానే ఉన్నాయి. సో ఇలాంటివి కూడా మీకు చెప్తాం. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Monika signing off. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.